ఈరోజు పునరుత్థానపు ఆదివారపు ఆరాధన కనుక ఏ ఒక్కరూ కూడా ఇంటి దగ్గర ఉండకుండా దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువుని స్తుతించండి. స్తుతి కలిగిన హృదయంతో, ప్రభువుని ఆరాధించే హృదయంతో మీరు వెళ్ళండి. ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దేవుని మందిరానికి ఖాళీ హృదయంతో వెళ్ళడం కంటే ఆయనను స్తుతించాలి అనే భావనతో ఆయనను ఆరాధించాలి. ప్రభు నాకు ఈ వారమంతా కాపుదల క్షేమం ఇచ్చాడు అనే ఒక మంచి మనసుతో మీరు మందిరంలో అడుగు పెట్టండి. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అందుకే చూడండి, ఇక్కడ 100వ కీర్తన 4వ వచనంలో కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. హల్లెలూయా. కృపా సత్యములను పొందుకోగలుగుతారు మీరు. ఆయన దయ మిమ్మల్ని ఆవరిస్తుంది. దేవుని మందిరంలో మీరు పూర్తిగా దేవుణ్ణి ఆరాధించే మనసుతో వెళ్ళండి. ఏదో గిల్టీగానో చింతతో వేదనతో వెళ్ళొద్దు. అవన్నీ ప్రభు మీద వేసేసి ప్రభువుని కేవలం ఈరోజు నేను ఎందుకు వెళ్తున్నాను ఆదివారం ఆరాధన కంటే ఆయనను స్తుతించడానికి వెళుతున్నాను, ఆయనను ఘనపరచడానికి వెళుతున్నాను. నా జీవితంలో ఆయన ఈ వారంలో పలానా గొప్ప కార్యం చేశాడు, దానిని గూర్చి సాక్ష్యం చెప్పడానికి వెళుతున్నాను. కేవలం నా ప్రభు మహిమ కొరకు నేను మందిరానికి వెళుతున్నానని మీరు అలా వెళ్ళండి. దేవుని యొక్క కృపా సత్యములు మిమ్మల్ని ఆవరిస్తాయి. అబ్రహాము జీవితంలో దేవుడు తన కృపను సత్యమును పంపించి ఆగిపోయిన కార్యాలను ప్రభు అబ్రహాం జీవితంలో సార్థకతం చేశాడు. మీ జీవితంలో ఏదైతే ఆగిపోయిందో, ఏదైతే జరగలేదో ఈ వారంలో ప్రభు అవి జరిగించబోతున్నాడు. ఆయన కృప, ఆయన సత్యము, ఆయన దయ మిమ్మల్ని ఆవరించడానికి సిద్ధంగా దేవుని మందిరంలో మీకోసం ఎదురు చూస్తున్నాయి. కాబట్టి మీరు కృతజ్ఞతాస్తుతులతో, ఇంకా కార్యం జరగలేదు కానీ స్తుతించుచు వెళ్ళండి. ప్రభు చేశాడు అని నమ్మి ఆయన స్తుతించండి. అలా వెళ్ళండి. దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు. ఆయన గుమ్మములలో మంచి మనసుతో, సంతోషం కలిగిన హృదయంతో అడుగు పెట్టండి. గొప్ప కార్యాన్ని మీరు పొందుకొని రాబోతున్నాడు. దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్.